నగరంలో ఇల్లు లేని పేదలు ఉండకూడదనే లక్ష్యంతో ఇంత పెద్ద సంఖ్యలో ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు కట్టించి ఇస్తామని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. 14వ డివిజన్ సంతపేటలోని ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. బాలినేని సతీమణి శచీదేవి, కోడలు శ్రీకావ్యతో కలిసి లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ పత్రాలు, పట్టాలతో పాటు దుస్తులు అందజేశారు. రాజకీయాల్లో ఉన్నంతకాలం పేద ప్రజలు మన గురించి చెప్పుకోవాలని బాలినేని అన్నారు. మంచి చేసినప్పుడే ఆత్మ సంతృప్తి ఉంటుందన్నారు. ఒంగోలు నియోజకవర్గంలో మంచి చేస్తుంటే ప్రతి అడుగులో అడ్డు వస్తున్నారని పేర్కొన్నారు. 2 సంవత్సరాల క్రితం ఇళ్ల పట్టాలు ఇద్దామని అనుకున్నప్పుడు కోర్టుల ద్వారా పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా చేశారన్నారు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ముఖ్యమంత్రితో పోరాడి 231 కోట్లు సాధించి పొలాలు కొని పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారన్నారు.
మనం స్థలాలు కొనిద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే 230 కోట్లతోటి మీకు ఆ స్థలాలు కొని మీ అందరూ కూడా పట్టాలు ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ముందరేమో అక్కడ ఇచ్చిన స్థలాలకి ఏమన్నా కోర్టులు వేశారు, ఇక్కడేమన్నా మళ్ళా స్థలాలు కొని ఇస్తే మళ్ళా కూడా కోర్టులు వేశారు. అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం నాకు అర్థం కావట్లా. నేను ఇవన్నీ కరెక్ట్గా మాట్లాడుతుంటే ఆంధ్రజ్యోతిలో రాపిస్తాడు అన్నీ అబద్ధాలంట. ఏం మాట్లాడతారు నాకు అర్థం కాలే. ఒకటే చెప్తా ఉన్నా, మాది అబద్ధం అయితే నేను రాజకీయాలు మానేస్తా, నీది అబద్ధం అయితే నువ్వు రాజకీయాలు మానేస్తావని అడుగుతా ఉన్నా. నేను సిద్ధంగా ఉన్నా. పేదలకు పట్టాలు ఇచ్చేదానికి కోర్టు కేసులు ఇవన్నీ చేపిస్తూ నాటకాలు వేస్తావు. నేను అన్నా నువ్వు ప్రమాణం చేస్తావా అని చెప్పి నేనంటే మా వాళ్ళ నుండి కొంతమంది తెలుగుదేశం నుంచి వచ్చినట్టు నాయకులు, సార్ సార్ ఆ మాట అనవకండి, అతను పిల్లల మీద ప్రమాణం ఊరినే చేస్తాడు అన్నాడు. ఓ ఇదే నాకు తెలియదు స్వామి, నేను పిల్లల మీద కూడా ప్రమాణం ఊరినే చేస్తాడంటే ఇది మా ఆదర్ గారు మొన్నటిదాకా టీడీపీలో ఉన్నాడు, ఆయన ఎక్స్ఎమ్మెల్యే, ఆయన సాయిబాబా మీద కూడా ఒట్టేస్తాడంట అబద్ధాలు. ఇంత దుర్మార్గంగా ఇంత ఇదిగా మాట్లాడుతున్నాడు. ఇదే ఛాలెంజ్ చేస్తున్నా, మేము కరెక్ట్గా పట్టాలు ఇస్తున్నామా లేదా, ఇవ్వకపోతే నేను పోటీ నుంచి తప్పుకుంటా, ఇస్తుంటే నువ్వు పోటీ నుంచి తప్పుకుంటావా అని అడుగుతా.
ఇప్పుడు ఇచ్చే పట్టాలపై కూడా కోర్టును ఆశ్రయించారన్నారు. ఇది మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. నిజాలు మాట్లాడడానికి చర్చకు సిద్ధమా అని బాలినేని సవాల్ విసిరారు. పచ్చపత్రికలతో ఇష్టం వచ్చినట్లు రాస్తున్నారని, నేను చేస్తుంది మంచి పని అని దేనికి భయపడాల్సిన అవసరం లేదన్నారు. పేద ప్రజలందరికీ పట్టాలు ఇస్తుంటే ఇవి దొంగ పట్టాలని ఆరోపించడం విడ్డూరమన్నారు.
మాట్లాడితే ఆంధ్రజ్యోతి ఆ ఈనాడులో అసత్య ప్రచారాన్ని రాపిస్తాడు. ఎంత దుర్మార్గం అంటే, ఆ రోజు పట్టాలు డబ్బులు తీసుకొస్తే ముందరేమన్నా డబ్బులు ఏడ నుంచి వస్తాయి, ఈ టైంలో సీఎంకి ఇవ్వండి పట్టాలు రావు అన్నారు. సరే డబ్బులు తీసుకొచ్చాం, పట్టాలకి రైతులు డబ్బులు ఇచ్చాం, పట్టాలన్నీ తయారు చేస్తాం. ఆ పట్టాలన్నీ దొంగ పట్టాలు అంటాడు. ఏమయ్యా నువ్వు ఎప్పుడన్నా రిజిస్టర్ చేసి ఇచ్చే దాఖలాలు ఉన్నాయా? మొట్టమొదటిసారిగా పట్టాలు రిజిస్టర్ చేసినటువంటి చరిత్ర ఒంగోలు స్టార్ట్ అయిందని చెప్పి కూడా సభాముఖంగా చేసుకుంటున్నాను. మీ మంచి కోసమే రిజిస్టర్ చేయడం జరిగింది. మరి ఇన్ని చేస్తా ఉన్నాం, వాళ్ళు ఏమన్నా రకరకాలుగా ప్రచారాలు చేస్తారు. నేను అడుగుతా ఉన్నా, వాళ్ళు వాళ్ళ టైంలో ఇది మొదలుపెట్టారు, ఏది టిడ్కో హౌస్లో. ఏమైనా టిడ్కో హౌస్లో మీ ఇంటి పక్కన ఇచ్చావా? మేము డబ్బులు పెట్టి కొని మన కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి స్థలాల్లోనే మేము కొనిచ్చామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నువ్వు టిడ్కో హౌస్లో 75,000 50,000 అట్లా వసూలు చేసి 16,000 మంది దగ్గర డబ్బులు తీసుకొని 4,000 ఇల్లు కట్టిస్తే మిగతా 12,000 ఏం కావాలా? ఆ డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళకి ఇల్లు ఇవ్వలే. ఆ డబ్బులు ఇవ్వని వాళ్ళందరూ కూడా నేనే ఈ మధ్య డబ్బులు తెప్పించి ప్రభుత్వం తెప్పించి నేను డబ్బులు రిటర్న్ ఇచ్చిన పరిస్థితి అని కూడా తెలియజేసుకుంటాను. నువ్వు చేసిన పాపం నీకు తెలుస్తున్నా. ఇది వాస్తవం, ఇది వాస్తవం కాదంటాడు, ఇది అబద్ధం అంటాడు. రమ్మంటే ఎదురుగా వచ్చి మాట్లాడమను. ఇన్ని చేస్తాడంటే అన్ని అబద్ధాలు చెప్తాడు. ఎట్లయినా ఈ పట్టాలు ఇస్తే వాసుకు పేరు వస్తుందేమో, నాకు ఇబ్బంది అవుతుందేమో, ఇది వాళ్ళ బాధ.
ఇవి దొంగ పట్టాలైతే నేను రాజకీయాల నుండి తప్పుకుంటానన్నారు. ఇవి నిజమైన పట్టాలైతే జనార్దన్ ఎన్నికల్లో పోటీ నుండి వైదొలుగుతావా అని అన్నారు. వచ్చే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, స్థానిక కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, డివిజన్ అధ్యక్షుడు చావల శివ, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, బోట్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒంగోలు పట్టణంలో గుడిసె అనేది ఉండకూడదు. ఇళ్ల స్థలాలు మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరు మీకు ఇచ్చే ఇళ్ల స్థలాల్లో ఇల్లు కట్టుకునే మీకు ఇచ్చిన తర్వాత మీరు ఎప్పుడు ఇల్లు కట్టుకునేదానికి రెడీ అవుతారో రేపైనా సిద్ధమే, మీరు మీకు స్థలం చూపిస్తారు, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. ఈ అన్నిటితోటి మీరు కట్టుకోవచ్చు. లేదు మేము అక్కడ పోయి రోజు పోయి ఏడ కట్టుకుంటాం అని చెప్పంటే ప్రభుత్వమే మీ అందరికీ కూడా కట్టించే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం. మీ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వమే కట్టించే కార్యక్రమం. నేను 5 సార్లు ఎమ్మెల్యే గెలిపించారు, చివరిసారిగా పోటీ చేస్తున్నా.
మీ యొక్క మీ ఆశీస్సులు ఉంటే గెలిస్తే కూడా మాట ప్రకారం 9 నెలల్లో అక్కడ కట్టించి మీకు ఇల్లు గృహప్రవేశం చేయిస్తానని చెప్పి కూడా ఒకటే చెప్తా ఉన్నాం. మీరు ఏదన్నా ఎవరన్నా వచ్చి మీరు అమ్మాలి, మీ పరిస్థితి బాగాలేక ఏమన్నా అమ్మాలని అనుకున్నా కూడా 10 లక్షల రూపాయల ఆస్తి అని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు వచ్చి అడిగినా అది 10 రూపాయలు 10 లక్షల ఆస్తి ఖచ్చితంగా మీ పిల్లలకి ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా నా ఉద్దేశం అంటే అమ్మవద్దనే నా ఉద్దేశం. అక్కడ టౌన్షిప్ ఉంటుంది, అది బాగా ఒక మంచి టౌన్షిప్లో ఏర్పాటు చేస్తాం కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఉండి రేపు జరిగిపోయినట్టు ఎలక్షన్స్లో చివరిసారిగా నిలబడుతున్నాను నేను. మీ అందరి దయతో మనకి గెలిస్తే మటుకి తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ
వాసన నాయకత్వం, వాసన నాయకత్వం.
మరి ఈరోజు నాకు ఈ అవకాశం.